నమస్తే, నేను మీ డాక్టర్ బి హరిబాబు, రాచర్ల పశు వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన పశుసంవర్ధక శాఖ తరఫున జాతీయ గాలికుంటు నివారణ టీకాల కార్యక్రమాన్ని ఈ నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు సుమారు ఒక నెల పాటు ప్రతి గ్రామానికి కూడా మా పశువైద్య సిబ్బంది వచ్చి మీ ఇంటి వద్దనే ఉచితంగా ఈ గాలికుంటు నివారణ టీకాల కార్యక్రమాన్ని చేస్తారు. కాబట్టి రైతు సోదరులందరూ కూడా మా పశువైద్య సిబ్బందికి సహకరించి మీ యొక్క పశువులకి విధిగా టీకాలు వేయించుకోగలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ గాలికుంటు టీకాలలో జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే, ఈ గాలికుంటు నివారణ టీకాల్లో జనాల్లో ఉన్న అపోహ ఏంటంటే, ఈ టీకాలు వేసినట్లయితే పశువుల్లో, అంటే ముఖ్యంగా పాడి పశువుల్లో పాల దిగుబడి తగ్గుతుందని చెప్పేసి అపోహ ఉంది. ఇది నిజంగా అపోహనే. ఎందుకంటే ఈ యొక్క ఇంజెక్షన్ చేసిన తర్వాత ఎక్కడైతే ఇంజెక్షన్ చేస్తారో విధిగా ఆ యొక్క ప్రదేశాన్ని మనము వేడి వచ్చేలాగా కనుక రుద్దుకున్నట్లయితే కనుక ఆ మందంతా కూడా చుట్టుపక్కలకి వెళ్ళిపోయి అక్కడ వాపు కానీ రాదు. ఎప్పుడైతే వాపు ఉండదో జ్వరం కూడా రాదు. సాధారణంగా రైతు సోదరులు చేస్తున్న తప్పేంటంటే ఈ వేసిన చోట సరిగ్గా రుద్దుకోకపోవటం వలన అక్కడ మందు అక్యుములేట్ అయిపోయి, అంటే ఉండిపోయి వాపు అయితే వస్తుందో తద్వారా జ్వరం వస్తుంది. సాధారణంగా జ్వరం వచ్చినప్పుడు ఆ పాల దిగుబడి అనేది 1-2 రోజులు తగ్గిపోతుంది. ఈ ఎప్పుడైతే ఈ వాపు తగ్గిపోయి మళ్ళీ ఆ జ్వరం తగ్గిపోయింది అనుకోండి, మళ్ళీ కూడా మనకి పాల దిగుబడి యథాతథ స్థితికి వస్తుంది. ఇది ఆలోచించుకోకుండా 1-2 రోజులు తగ్గే పాల గురించి చూసుకుంటే కనుక మనకి రేపు రాబోయే రోజుల్లో వర్షాలు పడ్డప్పుడు ఈ గాలికుంటు కనుక మన పశువులకి వచ్చినట్లయితే పాల దిగుబడి అనేది పూర్తిగా పోతుంది. మనకి ఒక గేదెని కానీ ఒక ఆవుని కానీ మనం పెట్టుకునేది పాల దిగుబడి కోసమే. ఈ పాల దిగుబడి మనకి ఒక 10 నెలల పాటు మనకి పాలు ఇస్తాయనుకుంటే ఈ వ్యాధి కనుక సోకినట్లయితే 10 నెలలలో మనకి కనీసము 10 రోజులు కూడా పాలు ఇవ్వని పరిస్థితి వస్తుంది. కాబట్టి అపోహను వీడి విధిగా మా పశువైద్య సిబ్బంది మీ ఇంటి వద్దకు వచ్చినప్పుడు సహకరించి టీకాలు వేయించుకోండి. వేయించుకున్న తర్వాత కూడా ఆ వేసిన చోట జాగ్రత్తగా వాటిని కాస్త రుద్దుకొని మసాజ్ లాగా చేసుకున్నట్లయితే ఈ యొక్క సమస్యను కూడా మనం అధిగమించవచ్చు.